A warm good evening to all of you. First and foremost thing, మనందరం ఇక్కడ కూర్చోవడానికి, మనందరం ఇక్కడ వరకు రావడానికి, ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవ్వడానికి కారణమైన ఏకైక వ్యక్తి శ్యామ్ సార్. ఎవరు మది? Shyam sir. Okay, without him it's not at all possible. His hard work, his sweat today become an empire. అతని యొక్క హార్డ్ వర్క్ ఒక ఇరవై సంవత్సరాల క్రితం నుంచి అనుక్షణం ప్రతి విద్యార్థిని కూడా ఎగ్జామ్ వైపు నడిపించడానికి తను పడ్డ తపన, తను పడ్డ కష్టం ఈ రోజు మీ అందరికీ భవిష్యత్తులో SI ఉద్యోగాలు తేబోతుంది. ఆల్రెడీ పదమూడు వేల మందికి ఉద్యోగాలు సాధించి పెట్టింది. That is the capacity of Shyam Institute. ఆ పదమూడు వేల మంది జాబితాలో నెక్స్ట్ రాబోయే జాబితాలో మీరందరూ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. What a fantastic day, what a brilliant faculty, what a expectance of them. వాళ్ళ యొక్క అనుభవం, వాళ్ళ యొక్క ఎక్స్పర్టైజ్, డైరెక్టర్ యొక్క లీడర్షిప్ నభూతో నా భవిష్యత్. నిరంతరం పనిచేయటం మీకోసం అనుక్షణం తప్పించి ఈ మధ్య ప్రవేశపెట్టినటువంటి మ్యాగజైన్ కూడా హ్యూజ్ సక్సెస్, హ్యూజ్ సక్సెస్. వందల కాపీలు వెళ్ళిపోతున్నాయి. అండ్ ప్రతి SI ఆస్పిరెంట్ కూడా ఆ మ్యాగజైన్కి కనెక్ట్ అవుతున్నాడు. ఆ మ్యాగజైన్ కనెక్ట్ అయ్యి ఇంకా మీ సక్సెస్ని ఎలా బెటర్ చేయొచ్చు, ఇంకా మీరు SI ఉద్యోగానికి దగ్గరికి వెళ్ళాలంటే ఏమేమి చెయ్యాలి అనేది అనుక్షణం shyam institute సంస్థ ఆలోచిస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి చదివి మంచి ఉద్యోగస్తులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే,
హండ్రెడ్ డేస్ కన్ఫర్మ్ అయిన తర్వాత, అనౌన్స్ చేసిన తర్వాత, మొత్తం డిజైన్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ జిఎస్లో పది సెషన్స్ తక్కువ ఉన్నాయనుకోని సారే అనుకొని మళ్ళీ టైం టేబుల్ అంతా చేంజ్ చేసి డే ముందుకు జరిపి మళ్ళీ షెడ్యూల్ ప్లాన్ చేయడం జరిగింది. మళ్ళీ షెడ్యూల్ పర్ఫెక్ట్గా ఎన్నెన్ని గంటలు ఎన్ని మీకు మొత్తం ఇచ్చామండి. మనం ఏదైతే అనుకున్నామో దానికంటే మీరు అవసరమైతే ఇంకో నాలుగు గంటలు ఎక్కువ తీసుకోండి, పర్లేదు. మొత్తం ఒక ప్లాన్డ్గా వెళ్ళండి. మన రెగ్యులర్ పిల్లలకు అన్యాయం జరుగుతుంది, ఒక ప్లాన్డ్గా వెళ్ళండి. అలా చేసి one by one one by one one by one వెళ్ళాము. అలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మీ చేతిలో పెట్టారు. శ్యామ్ సార్కి ఒకటి సపరేట్ రూమ్ ఉంటుంది. ఆయన టేబుల్ మీద ఇరవై నాలుగు గంటలు పేపర్లే ఉంటాయి, ప్రతీదీ రాయడం. నేను అనేది ఏంటి అని అంటే, నీ భవిష్యత్తుని నువ్వు మార్చుకో, అది ఎలా మార్చాలో మా సంస్థ ద్వారా మీకు ఇస్తాం. ఎందుకంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అంటే, ఈ సంస్థ మొదలుపెట్టి సార్ చెప్పారు ఇరవై సంవత్సరాలు, ఇరవై వసంతాలు, ఇరవై వసంతాలలో పదమూడు వేల రాష్ట్ర కేంద్ర పోలీసు ఉద్యోగాలు వచ్చాయి.
పదమూడు వేల ఉద్యోగాలు వచ్చాయి అని అంటే రోజుకి మనం కష్టపడ్డా పడకపోయినా ఇద్దరు విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చాయమ్మా మన సంస్థ నుంచి. మన సంస్థ నుంచి రోజుకు ఇద్దరు ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు. ఏ మీకు రావా? మీకు తీసుకురావాల్సిన బాధ్యత మాది. నేను మళ్ళీ చెప్పానమ్మా, డెబ్బై శాతం పోలీసు ఉద్యోగాలు మన shyam institute నుంచే వస్తాయి, తీసుకొస్తాము. అది మీరు గుర్తుపెట్టుకోండి. వాటికి కావలసిన ప్రణాళిక ఏదైతే ఉందో ప్రతి ఒక్క ప్రణాళికను మీ ముందు శ్యామ్ సార్ పెడతారు. దాన్ని మీరు తూచా తప్పకుండా పాటించండి చాలు, అంతకంటే మీరు చేయాల్సిందేం లేదు. ఈ వంద రోజుల ప్రణాళికలో మనం అనుకున్న దానికంటే నాకు నా మనస్సాక్షిగా చెప్తున్నానమ్మా, ఒక రెండు అడుగులు ముందుకే వెళ్ళాం. మన ముందు ఎంత మంచి అవకాశాలు ఉన్నా, మన ముందు మంచి అవకాశాలు ఉన్నా వాటిని సద్వినియోగం చేసుకోవడం తెలియకపోతే మనం ఎంత చదివినా అది వ్యర్థమే. ఎంత చదివినా అది వ్యర్థమే. నీ దగ్గర ఒక కట్టె ముక్కు ఉంది, ఆ కట్టె ముక్కతోటే నీ నీకు ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకు ఉపయోగించుకో. ఎక్కడో ఉన్న రాడ్ గురించో ఎక్కడో ఉన్న ఇనుప ముక్క గురించో వెతకాల్సిన అవసరం లేదు. నీ దగ్గర ఉన్న కట్టె ముక్కను ఉపయోగించుకో. మేము మీ దగ్గర అన్ని పుస్తకాలు, అంత నాలెడ్జ్, అంత ఫ్యాకల్టీ మేము దగ్గర పెట్టాం. మీకు ఏదైతే శ్యామ్ సార్ మాట ఇచ్చారో మేమందరం మా అడుగుజాడల్లో మాకు తోచినంత ఎంతవరకు అయితే మేము చేయగలమో అదంతా కూడా మేము ముందుంచాం, రైట్? సో దాన్ని కూడా మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే మనస్ఫూర్తిగా, మన పిల్లలు ఉన్నారు కొత్త వాళ్ళు, వాళ్ళకు కూడా ఎంతవరకు ఉపయోగపడుతుందో వాళ్ళకు ఉపయోగించే విధంగా మీరు మనస్ఫూర్తిగా వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రావడానికి ముందు మామలో ఉండేవాడిని. నా పేరు కళ్యాణ్, నారాయణపేట డిస్టిక్. నాకు శివ సార్ సజెషన్ చేయడం వల్ల శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చాను. మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కు వెళ్తే మన ఆలోచించే విధానంలో కానీ, మనము భవిష్యత్తుని ఊహించే విధానంలో కానీ చాలా మార్పులు వస్తాయి. నేను ఫస్ట్ హైదరాబాద్లో కోచింగ్ తీసుకోవడం మొదటిసారి. ఇక్కడ రావడం వల్ల నా భవిష్యత్తు ఎట్లా ఉంటుంది, మనం స్టడీని ఏ విధంగా చదవాలి, ఏ విధంగా అవగాహన చేసుకోవాలి, ఏ విధంగా ఊహిస్తూ లింకప్ చేసుకుంటూ చదవాలి అనే దాంట్లో చాలా మంచి అనుభవం వచ్చింది. ఇక ఇక్కడ రావడం నేను ఒక అదృష్టంగానే భావిస్తున్నాను సార్. అదేవిధంగా సబ్జెక్టు అవగాహన చేసుకోవడం, ఏదో సబ్జెక్టుని చదివినాం అన్నట్టు కాదు, అవగాహన చేసుకోవడం, అవగాహనతో చదువుతూ లింకప్ చేసుకుంటూ చదువుతూ, ఇది నాకు రావడం చాలా ప్లస్ పాయింట్ అయ్యింది. డైరెక్టర్ సారు ఇన్స్టిట్యూట్కి వచ్చారు. వస్తే ఇంత ఇన్స్టిట్యూట్ ఉంది ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో, సార్ ఏ విధంగా ఉంటాడో అని నేను అనుకున్నా. ఆయన డ్రెస్సింగ్ కానీ ఎట్లా ఉంటాడో అనుకుంటే సారు సింపుల్ సిటీ ఉన్నాడు. సింపుల్ సిటీ నార్మల్ ఒక టీషర్ట్ వేసుకొని వచ్చారు. సార్ని చూసి పరిచయం అయ్యా నేను, ఏమి ఇంత ఉండి కూడా ఇంత సింపుల్ సిటీ అనుకున్నా. పెద్ద పెద్ద మనం టాటా ఉన్నారు కదా రతన్ టాటా, వాళ్ళు చూసి సింపుల్ సిటీగా ఉంటారు. ఇట్లా గొప్ప గొప్ప వాళ్ళు గొప్ప గొప్ప స్టేజ్కి వెళ్ళిన వాళ్ళు చాలా సింపుల్ సిటీగా అందరి లోపల మమేకం అయిపోతారని డైరెక్టర్ సార్ చూసినప్పుడు నాకు స్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నమ్మకం కలిగింది. ఇంకా ఇంకొక విషయం సార్తో ఏంటంటే, మొన్న మా బ్రదర్స్ అంతా కలిసి సార్ కొన్ని online ఇవ్వండి, online క్లాసులు ఇవ్వండి, వన్ మంత్ బ్యాక్ మేమందరం సార్కి అడిగాము. సార్కి అడిగితే మేము అడిగింది టూ మంత్స్ సార్. సార్కి అడిగి సార్ ఒక టూ మంత్స్ ఇవ్వండి సార్ మాకు online అంటే, సార్ వచ్చి టూ మంత్స్ ఎందుకు బాబు సిక్స్ మంత్స్ తీసుకో అని చెప్పారు. అసలు అది చాలా సంతోషం. మేము అడిగింది two months, sir six months ఇచ్చారు. ఇంకా అదేవిధంగా కొన్ని సబ్జెక్ట్స్ ఎక్స్టెండ్ చేయమన్నాం, ఒక టూ టూ డేస్ ఎక్స్టెండ్ చేయమని మా బ్రదర్ మా బ్రదర్స్ ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఒక వాట్సాప్ ఒక పేపర్ పైన రాసి వాట్సాప్ నా దగ్గర నుంచి చేశాము. చేసిన తర్వాత with in two minutes reply వచ్చింది సార్ దగ్గర నుంచి. అసలు ఇంత డైరెక్టర్ సార్ ఒక చిన్న బాబు మెసేజ్ చేసి దానికి రిప్లై ఇవ్వడం టూ మినిట్స్, అసలు ఇది ఒక మిరాకిల్. ఇంకొక విషయం ఏంటంటే సార్ నా నెంబర్ సేవ్ చేసుకున్నారు, సార్ స్టేటస్ వచ్చింది, అది పూరా ఇంకా. ఎందుకంటే నేను ఒక చిన్న నార్మల్ వ్యక్తిని, గొప్ప గొప్ప వారి మొబైల్లో నా నెంబర్ సేవ్ ఉంటే నాకు చాలా ఫుల్ హ్యాపీ అనిపించింది. సార్కు చాలా హ్యాపీ ఉంది. అది సబ్జెక్ట్ కూడా మార్నింగ్ అది పెట్టిన మొదటి రోజే మాకు రీజనింగ్ సార్ వచ్చి ఒక మళ్ళీ కొత్తగా ఇన్ని రోజులు ఎక్స్టెండ్ అవుతుంది బాబు మీకు ఇది జరుగుతుందని మళ్ళీ ఒక క్లియర్ కట్గా వచ్చింది. ఆ రోజు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇన్స్టిట్యూట్ గురించి వేరే లెవెలే. ఇప్పుడు ఎక్కువ చెప్పడం కన్నా జాబ్ కొట్టి ఇంకా ఎక్కువ చెప్తే ఇంకా చాలా బాగుంటుందని నా ఒపీనియన్. సార్ చెప్పారు మీరు జాబ్ సాధిస్తే మాకు గర్వంగా ఉంటుందని. ఖచ్చితంగా సార్ మేము జాబ్ జాబ్ కొట్టించి మీకు రెట్టింపు గౌరవాన్ని ఇస్తామని మనస్ఫూర్తిగా హామీ ఇచ్చి ఇంతటితో ముగిస్తున్నాను సార్. Thank you. జై హింద్.
శ్యామ్ ఇన్స్టిట్యూట్లో విద్యార్థి మిత్రులైనటువంటి వాళ్ళు ఖచ్చితంగా విజయం సాధించే తీరుతారు. అది ఒక ట్యాగ్ లైన్గా మాత్రమే కాదు. సో ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించినట్లయితే ఒక అభ్యర్థి విశ్వాసం, ఒక ఉద్యోగం. శ్యామ్ సార్ బలంగా నమ్మేటువంటిది ఏంటంటే, ఒక అభ్యర్థి ఒక ఉద్యోగిగా మారినట్లయితే కేవలం అతను మాత్రమే కాదు, అతని తర్వాత తరాలు కూడా బాగుపడతాయని బలంగా నమ్మినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంస్థ. ఇరవై సంవత్సరాల కాలం పాటు విద్యార్థి యొక్క విజయానికి నిర్విరామ కృషి చేస్తున్నట్టు కానుక మహోన్నతమైనటువంటి సంస్థ shyam institute. సో ఇక్కడ ఇంకో విషయాన్ని మీరు గమనించినట్లయితే, గతంలో మన ఏఎస్పీ సార్ వచ్చినప్పుడు ఒక మాట మాట్లాడాడు. అన్ని కార్యాలయాలు దాదాపుగా ఐదు ఐదున్నర తర్వాత లాక్ వేయబడతాయి. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ స్టేషన్ మాత్రమే, సో దానికి ఎటువంటి లాక్ కూడా ఉండదు. అదేవిధంగా అరౌండ్ the clock ఇరవై నాలుగు గంటలు విద్యార్థి యొక్క యోగ శ్రేయస్సు కోసం కృషి చేస్తున్నటువంటి, బలంగా ఆ విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్టు కానుక ముఖ్యమైనటువంటి సంస్థ మాత్రం నూటికి నూరు శాతం shyam institute మాత్రమే.
సో మీకు ప్రతి సండే మీ చేతిలోకి రాబోయేటువంటి క్వశ్చన్ పేపర్ గురించి దాదాపుగా kakinada లో ఎంతమంది కష్టపడుతున్నారో, ఇక్కడ ఎంతమంది కష్టపడుతున్నారో దాదాపుగా మీకు క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత అర్థం కావడం అనేటువంటి జరుగుతుంది. సో శ్యామ్ శ్యామ్ సార్ అనేటువంటి వ్యక్తి ఒక వ్యక్తి శక్తిగా ఎదగడానికి ఇరవై సంవత్సరాల నిర్విరామ కృషి అనేటువంటిది తన పెట్టుబడిగా పెట్టడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా మిత్రులు ఎక్కడైనా గమనించండి, శ్యామ్ ఇన్స్టిట్యూట్లో kakinada లో మెస్లో ఒక అద్భుతమైనటువంటి కనుక కొటేషన్ ఉంటుంది. దాన్ని చూసి నేను చాలా సందర్భాల్లో స్ఫూర్తి పొందుతూ ఉంటాను. అవకాశాలు అందరికీ వస్తాయి, కానీ అవి మీలాంటి విజేతలు వదిలేసిన మాత్రమే. అంటే రేపొద్దున మీరు సక్సెస్ అయిన తర్వాత మీరు నాకు ఈ పోస్టు వద్దు అని చెప్పేసి వదిలేసినటువంటి పోస్టును వేరే వ్యక్తి హస్తగతం చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. మీకు constable వస్తుంది, SI వస్తుంది. దేన్ని చూస్ చేసుకుంటారు? SI చూస్ చేసుకుంటారు. అంటే constable కు ఇంకొకటికి నువ్వు ఇచ్చినట్లే. సో అవకాశం అనేది నీలాంటి వ్యక్తికి ఖచ్చితంగా రావడం అనేటువంటి జరుగుతుంది. నూటికి నూరు శాతం ప్రణాళికాబద్ధంగా ప్రిపేర్ అయినట్లయితే ఒక వ్యక్తి శక్తిగా ఎలా మారాడనేటి కానుక విషయాన్ని నీ కళ్ళెదురుగానే ఒక అద్భుతమైన కానుక ఉదాహరణగా నిలవడం అనేటువంటి జరిగింది. సో శ్యామ్ సార్ బలంగా ఒక మాట చెప్తాడు, మీరందరూ యూట్యూబ్లో చూసే ఉంటారు. మొన్న మ్యాగజైన్ రిలీజ్ చేసేటప్పుడు ఏ మాత్రం నిస్సంకోచం లేకుండా ఒక మాటను చాలా అద్భుతంగా మాట్లాడడం అనేటువంటి జరిగింది. మీరు బాగుంటే మేం బాగుంటాము, మీరు బాగుంటే మేం బాగుంటాము. కారణం ఏంటంటే మీరందరూ సక్సెస్ అయినట్లయితే ఆటోమేటిక్గా ఒక సంస్థ అత్యున్నతమైన కానుక స్థాయికి వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. సంస్థ వెళ్తుంది అంటే చాలా మందికి ఉద్యోగ అవకాశాలు రావడం అనేటువంటి జరుగుతుంది. రాబోయేటువంటి నోటిఫికేషన్లో డెబ్బై శాతం ఉద్యోగాలు కేవలం ఈ సంస్థ పేరుపై మాత్రమే ఉండాలి. నిన్ను, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని మార్చాలి అంటే అది నీ చేతిలోనే ఉంది, అది నీ చేతిలోనే ఉంది. చేతి రాతలు కాదు, తలరాత పూర్తిగా పక్కన పెట్టు. కేవలం నీ కాళ్ళ బలాన్ని, నీ బుద్ధి బలాన్ని, నీ ఓపికను మాత్రమే నమ్ముకో. నూటికి నూరు శాతం సక్సెస్ అవుతావు, నూటికి నూరు శాతం సక్సెస్ అవుతావు.
సో shyam institute నా అనుబంధం హండ్రెడ్ డేస్ అంతే. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత అద్భుతమైన ఫ్యాకల్టీ, అద్భుతమైన టీచింగ్ తీసుకోవడం జరిగింది. ఇది నా first time coaching. So I never expected నేను కోచింగ్ తీసుకుంటే సరదాగా నా ఫ్రెండ్స్ కూడా తీసుకున్నట్టు అలాగే అయిపోతుందేమో అని అనుకున్నాను. అండ్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత టైం టేబుల్ చేతిలో పెట్టినప్పుడు దిమ్మ తిరిగిపోయింది నాకు. టైం టేబుల్ చేతిలో పెట్టినప్పుడు మార్నింగ్ నుంచి సిక్స్ థర్టీ వరకు అండ్ అది అయిపోగానే ఎగ్జామ్, ఇలా అద్భుతమైన ప్రతి ఒక్కటి చాలా డిసిప్లినరీతో, ముఖ్యంగా క్లాసెస్ విషయంలో చాలా అద్భుతంగా జరిగింది టైం టేబుల్. కానీ shyam institute అంటే ఇదా అని నేను అనుకున్నది, ఎస్పెషల్లీ శ్యామ్ సార్ అంటే ఇంత ఉంటుందా అని అనుకున్నది. ఫస్ట్ టైం మనకి బుక్ రిలీజ్ అయింది, ఇయర్ బుక్ అయింది సార్ ఫిబ్రవరి సెకండ్కి. బుక్ చాలా బాగుండింది.
ఆ రోజు నేను అసలు మర్చిపోలేని థింగ్ ఏంటంటే సార్కి శ్యామ్ సార్ చెప్పారంట, ఆ రోజు date second second date second month two thousand twenty two. అరాచకం ఏంటంటే టూ ఓ క్లాక్కి టూ మినిట్స్ టూ సెకండ్స్కి బుక్ రిలీజ్ అవ్వాలంట. ఏంటి సార్ అసలు అది నాకు అర్థం కాదు. సెకండ్ కన్నాడు, సరే బాగుంది ప్రోగ్రామ్ చేస్తాము అయిపోద్ది అనుకుంటే, లేదమ్మా ఇక్కడ ఏంటంటే పాయింట్ టూ ఓ క్లాక్కి టూ మినిట్స్ టూ సెకండ్స్లో బుక్ రిలీజ్ అవ్వాలి అంటారు. అసలు నేను నేను సార్ అడిగాను ఎవరిది సార్ ఈ ఐడియా అని. సార్ అన్నారు శ్యామ్ సార్ చెప్పారు అలాగా అంత బాగుంటుందంటే. అసలు అక్కడ మనకు అర్థం అవ్వాలి వాళ్ళ డిసిప్లిన్ ఎలా ఉంది అంటే, వాళ్ళు నిర్వహించే ఏదైనా సరే అయింది, ఎవరైనా నార్మల్గా బుక్ రిలీజ్ చేస్తే ఏదో ఒక టైంలే బుక్ రిలీజ్ అయితే చాలు, అది పబ్లిసిటీ అవుతే చాలు అనుకునే వీళ్ళు, అలాంటి వాళ్ళల్లో sir particular time time okay minutes seconds ఉంది చూడు, అది అరాచకం సార్ అసలు. అది లిటరలీ సార్ నేను చాలా అమేజ్ అయ్యాను, ఎంత సర్ప్రైజ్ అయ్యాను అసలు, నేను షాక్లో ఉన్నాను ఆ టైంకి. అండ్ చెప్పదలుచుకునే విషయం ఏంటంటే కరెక్ట్ అదే టైంకి బుక్ రిలీజ్ అయ్యింది, అప్పటికి స్పీచ్ అవుతుంది అది అంతా అవుతుంది. నేను అనురాధ బుక్ రిలీజ్ టైం అయింది అని చెప్తూ ఇంకా సార్కి బుక్ ఇచ్చేసి ఓపెన్ అయింది, సక్సెస్ఫుల్గా అది అదే టైంకి రిలీజ్ అవ్వడం జరిగింది. అది shyam institute అంటే పర్టికులారిటీ అంత పర్టికులర్గా ఉంటుంది. అండ్ ఇంకో విషయం, ఒక డైరెక్టర్ అంటే సార్ ఫ్యాకల్టీస్ తోడి ఇంటరాక్షన్ మాత్రమే ఉంటుంది అని నాకు తెలిసిన వరకు అంతే. సరే ఫ్యాకల్టీస్ నుంచి మాత్రమే చేస్తారు, డైరెక్టర్ కదా ఆయన పొజిషన్లో ఆయన ఉంటాడు, మనతో ఎందుకు ఇంటరాక్ట్ అవుతారులే అని అనుకున్నాను. కానీ కాదు సార్, అది ప్రోగ్రామ్ సార్ అందరితో మాట్లాడిన తర్వాత విద్యార్థులు ఏమనుకుంటున్నారు అనేది స్టేజ్ స్టేజ్ దగ్గరకు వచ్చి ఎవ్వరూ ఓపెన్గా చెప్పలేరు. అది ఫ్యాకల్టీ కూడా తెలుసు, డైరెక్టర్ సార్ కూడా తెలుసు. ప్రతి ఒక్క డైరెక్టర్ జస్ట్ వాళ్ళ వే ఆఫ్లోనే ఆలోచిస్తారు. కానీ మన శ్యామ్ సార్ విద్యార్థి వే ఆఫ్ థింకింగ్లో కూడా అరే ఫ్యాకల్టీ దగ్గర చెప్పలేరు కదా అనుకుని నన్ను అనురాధాని స్పెషల్గా సార్ దగ్గరికి పిలిచి కూర్చోబెట్టి, నేను అసలు మీరు అద్భుతం సార్ అనుకుంది ఏంటంటే ఆ రూమ్లో శ్యామ్ సార్ నేను అనురాధ తప్ప వేరే ఫ్యాకల్టీ లేరు. మా ఇద్దరిని లోపల కూర్చోబెట్టి ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మాట్లాడారు అని చెప్పడం కూడా జరిగింది. ఇందులో ప్రతి ఒక్కటి ఇంప్లిమెంట్ అవ్వడం కూడా జరిగింది. అది నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను సార్. ఒక డైరెక్టర్ వచ్చి మాతో ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడడం అనేది నాకు చాలా మంచిగా అనిపించింది. It was a great feel. నేను అది చాలా అద్భుతంగా ఫీల్ అయ్యాను. Thank you so much for the opportunity.
And institute గురించి చెప్పాలంటే గిన సచిన్ టెండూల్కర్కి క్రికెట్ అంటే ఏంటో నేర్పిస్తా నేర్పించినట్లు ఉంటుంది అన్నమాట ఇన్స్టిట్యూట్ గురించి చెప్పడం అంటే. There is no words to express the greatness of the institute. అంటే ఎవ్రీ వన్ అంటే ఒక కొటేషన్ ఉందన్నమాట ఇంగ్లీష్లో, the greatest persons doesn't accept their greatness even though they are the greatest persons. అంటే ఒక పర్సన్ అనేది ఎప్పటికైనా కానీ సరే అతను గొప్ప పని చేస్తున్నప్పటికీ కూడా నేను గొప్ప పని చేస్తున్నానని ఎప్పటికీ ఒప్పుకోడు అనమాట. అలా శ్యామ్ సార్లో చాలాసార్లు కనిపించింది అనమాట నాకు. ఫస్ట్ టైం శ్యామ్ సార్ వచ్చినప్పుడు శ్యామ్ సార్తో మాట్లాడాను. మాట్లాడినప్పుడు మా ప్రాబ్లమ్స్ అది చెప్పాను అనమాట. సార్ ఇలా సార్ మాది ఈ ప్రాబ్లమ్స్ అని చెప్తే within the fraction of సెకండ్స్లో ఆ ప్రాబ్లమ్స్ ఈవెన్ ఏ ప్రాబ్లమ్ అంటే అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసేసారు సార్ అసలుకి. అంటే ఒక డైరెక్టర్ సారే డైరెక్ట్గా వచ్చేసి ఒక స్టూడెంట్తో కమ్యూనికేట్ అయ్యి ఈ ప్రాబ్లమ్స్ తెలుసుకొని సాల్వ్ చేస్తున్నారంటే we have to understand the what type of situation it is. మీరు ఉన్న కోచింగ్ తీసుకున్న సెంటర్ అనేది యాక్యురేట్గా hundred hundred percent right coaching center తీసుకుంటున్నారు. బట్ మీరు చేయాల్సినది ఏంటంటే గిన మనం ఫోకస్ ఆన్ the studies. ఒకసారి మీ స్టడీస్ మీద ఫోకస్ చేయండి, easily we have to crack the any exam. మనలో ఉన్న భయం అంతా ఒకటే అనమాట. అంటే మనం చేస్తామా చేయలేమా, ఓహో అంటే కాంపిటీషన్ ఇంత ఉంది కదా మనం చేయొచ్చు, మనం చేయలేమేమో, ఇంత కాంపిటీషన్ ఉంది కదా అసలుకి మన వల్ల అవుతుందా, ఇంత అంటే ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతుంటారు కదా చాలా మంది, వాళ్ళని మనం క్రాక్ చేయగలమా, ఈ నెగిటివ్ థింకింగ్ మొత్తం అంతా సైడ్ అవుట్ చేసేయండి. మీ మైండ్లో ఎటువంటి అలాంటి ఆలోచన అనేది ఏది పెట్టుకోకండి. సార్ వాళ్ళు అనేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గైడ్ చేస్తుంటారు అనమాట. మీకు ఏ డౌట్ వచ్చినా కానీ ఈవెన్ సింగిల్ డౌట్ అయినా సరే ఈ డౌట్ అడిగితే సార్ ఏమన్నా ఫీల్ అంటే సార్ నన్ను ఏమన్నా తక్కువ మాట్లాడతాడేమో అని, ఇలాంటి మా ఫ్రెండ్స్ ఏమన్నా తక్కువ చూసారేమని అలా థింకింగ్ అనేది ఏది పెట్టుకోవద్దండి. ఏది ఏమైనా కానీ సరే వంద పోస్ట్ కాదు ఒక పోస్ట్ చేసండి, ఒక పోస్ట్ చేసేసి లక్ష మంది ఉన్నా కానీ సరే ఆ ఒక్క పోస్ట్ నీదే అనుకుని ప్రిపేర్ అవ్వు. ఈవెన్ నీ వల్ల కాదనిపోయినా కానీ సరే నువ్వు దాన్ని నమ్మద్దాడు అసలుకి వదిలిపెట్టేసేసి లాస్ట్ సెకండ్ వరకు, last second of your breath వరకు నువ్వు దానికోసం కష్టపడుతూనే ఉండు. డెఫినెట్లీ సక్సెస్ అనేది నీదైపోతుంది అనమాట.
ప్రత్యేక ధన్యవాదాలు. అసలు యాక్చువల్లీ డైరెక్టర్లు అంటే నాకు తెలుసు, ఫ్యాకల్టీ తోటి మాట్లాడతారు అని మాత్రం తెలుసు. ఈ ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ పిల్లలు ఇంత డెడికేటెడ్ ఉంటారా అని అనిపించింది నాకు. ఇంతకుముందు సంతోష్ సార్ ఒక విషయం షేర్ చేసిండు. ఏంటిది అంటే సార్ ట్వెల్వ్ థర్టీ కూడా కాల్ చేస్తాడు, మాకు ఇట్లా సెషన్స్ మిగిలిపోయినాయి, ఇంకొక టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ఇట్లా. ఈ ఈ టైప్ ఆఫ్ డైరెక్టర్లు ఇప్పుడు చాలా తక్కువ రేర్గా చూస్తూ ఉంటామండి. అది ఒక శ్యామ్ సార్కే చెల్లుబాటు అవుతుందేమో అనిపిస్తుంది నాకు. అంత డెడికేటెడ్గా ఒక స్టూడెంట్, ఎవ్రీ స్టూడెంట్ తన బిడ్డలాగా చూసుకుంటూ ఆ ఇన్స్టిట్యూట్ ఆ ఇన్స్టిట్యూట్కి వచ్చినటువంటి పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించడం అందరికీ హైలీ ఇంపాసిబుల్ అండి. అది ఒక్క మన శ్యామ్ సార్కే సాధ్యమవుతుంది అనుకుంటా. సో మీ తరపున మన అందరి తరపున సార్కి ఒక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు.
మన శ్యామ్ సార్కి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే మన రేంజ్ కాదు, మనం ఎవరము అసలు సార్ వాళ్ళు ఎవరు అన్న ఫీలింగ్ ఉంటుంది. బట్ వాళ్ళందరూ విద్యార్థుల కోసం ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉంటారు, అది వాళ్ళ గొప్పతనం. ఫస్ట్ శ్యామ్ సార్ గురించి చెప్పాలి. ఆల్రెడీ అనుష చెప్పినట్టు సార్ మాతో ఇంటరాక్ట్ అయ్యారు. అయిన తర్వాత కూడా ప్రతి ఒక్క ప్రాబ్లం క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ జరిగిన తర్వాత ఇదేవి జరగవులే, ఏదో సార్ నామకే వాసు వచ్చారు, అడిగారు, వెళ్ళిపోయారు, వెళ్ళిపోతారు, అది మర్చిపోతారు అనుకున్నాం. బట్ మేము అందులో అడిగిన దాంట్లో ఒక స్పెషల్ ఏంటి అంటే మాకు telangana ఉద్యమ చరిత్రకి గణేష్ సార్ రావాలి అనుకున్నాం. నెక్స్ట్ డే సార్ క్లాస్లో ఉన్నారు. అదొక పెద్ద మ్యాజిక్. శ్యామ్ సార్ ఇంకొక మాట అన్నారు నాతో, ఏంటంటే సార్ ఇప్పుడు మా వల్ల మేము ఒక చెప్పడం వల్ల, సజెషన్ ఇవ్వడం వల్ల మీరు ఒక ఫ్యాకల్టీని తెస్తారు కరెక్టే, కానీ మీకేం యూజ్ ఉంటుంది సార్, ఆల్రెడీ ఆ ఫ్యాకల్టీకి వాళ్ళ షెడ్యూల్ ఇచ్చి వాళ్ళ టైం ఇచ్చి మనీ వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి అడిగాము. సార్ ఒకే మాట అన్నారు, నాకు డబ్బులు ఈ రోజు కాకపోతే రేపు సంపాదించుకుంటా, కానీ నీకు ఉద్యోగం అందించడమే నా అంతిమ లక్ష్యం అని అన్నారు. అప్పటి వరకు నాకు నమ్మకం లేదు నా మీద నాకే, అంటే ఉద్యోగం వస్తుందా అని చెప్పి. కానీ సార్ ఎప్పుడైతే మాట్లాడారో ఆ మాటలతోటే నాకు విశ్వాసం వచ్చింది, ఈసారి ఖచ్చితంగా పదహారు వేల జాబులలో ఒకటి నాదే అని. తర్వాత నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రావడం ఇది నా ఫస్ట్ కోచింగ్ అండ్ ఇదే నా లాస్ట్ కోచింగ్, ఎందుకంటే దీని తర్వాత నాకు జాబ్ వచ్చేస్తుంది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ ప్రతి ఇన్స్టిట్యూట్లో నేను ఫస్ట్ ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్ రా వచ్చిన తర్వాత బయట ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే అడిగితే ఏ ఇన్స్టిట్యూట్ అమ్మా అంటే Shyam institute sir, Shyam institute ఇట్లా అన్నయ్య shyam institute అని చెప్తే ఎవరికి తెలియదు కదా, ఇది ఏదో అలా చెప్తారేమో, అనవసరంగా జాయిన్ అయ్యావు, వేస్ట్ అవుద్ది, టైం వేస్ట్ అవుద్ది, మనీ వేస్ట్ అవుద్ది, అన్నీ వేస్ట్ అవుతాయి అని అన్నారు. అయ్యో అవునా అంతేనేమో, హండ్రెడ్ డేస్ బ్యాచ్ అన్నారు, అసలే ఏదో అలా స్టార్ట్ అయ్యి వదిలేస్తారేమో అనుకున్నా. డిసెంబర్ సెకండ్కి స్టార్ట్ అయింది మా బ్యాచ్, ఇప్పుడు ఎండ్ అయింది. హండ్రెడ్ డేస్ కాదు, హండ్రెడ్ డేస్ కంటే ఎక్కువనే. అండ్ తక్కువ తక్కువ చెప్పి వదిలేస్తారేమో అనుకున్నాం, కానీ నేను డైలీ రా వేరే వేరే ఎగ్జామ్స్ రాస్తుంటా, అందులో వచ్చే క్వశ్చన్స్ అన్నీ నాకు ఇక్కడ కవర్ అయ్యాయి, నేను ఆన్సర్ చేయగలుగుతున్నా. అది only because of this Shyam institute అనే చెప్పుకుంటా. నెక్స్ట్ ఫస్ట్ డే నుండి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి, డైలీ టెస్ట్ కొన్ని డేస్ పెడతారు, తర్వాత వదిలేస్తారు, ఎన్ని ఇన్స్టిట్యూట్స్లో చూడలేదు అని చెప్పి అనుకున్నాను. తర్వాత వేరే ఇన్స్టిట్యూట్స్లో ఫ్రెండ్స్ ఉన్న అనాలిసిస్ చేశాను, ఓకే ఎలా జరుగుతుంది కోచింగ్, బాగా జరుగుతుందా అంటే ఫస్ట్ స్టార్టింగ్లో బాగానే జరుగుతుంది, ఎగ్జామ్స్ రన్ అవుతాయి, తర్వాత అవ్వవు అని. కానీ ఇక్కడ వచ్చాక నేను ఏమనుకున్నా తెలుసా, అయ్యో ఈరోజు ఎగ్జామ్ ఉండకపోతే బాగుండే, ఫిఫ్టీన్ మినిట్స్ ఇంటికి వెళ్ళిపోతా ముందే అని. అంత టార్చర్, చదవాలి, ఎగ్జామ్ రాయాలి, మార్క్స్ తక్కువ వస్తే అనాలిసిస్, ఎందుకు తక్కువ వచ్చాయి, ఎక్కడ తక్కువ వచ్చాయి, ఎక్కడ తగ్గాయి, తర్వాత ఫ్యాకల్టీ కూడా డిస్కస్ చేయడం, ఎందుకమ్మా ఎందుకు తక్కువ వచ్చాయి, ఏ ఏరియాలో వీక్ ఉన్నారు ఒకసారి తెలుసుకోండి అని. ఆ అనాలిసిస్ చేయడం వల్ల నేను స్టార్టింగ్లో ఎగ్జామ్స్ రాయాలంటే చాలా భయపడేదాన్ని, వద్దు రాస్తే తక్కువ మార్క్స్ వస్తాయి, అందరి ముందు పరువు పోతుందని. నేను అప్పుడు పరువు పోతుందని ఆలోచించా, కానీ అదే ఆన్సర్స్ ఎగ్జామ్లో రాస్తే నా జీవితమే పోతుంది. అలాంటి ఎన్నో ఎగ్జామ్స్ నేను ఇక్కడ రాయడం వల్ల ఇక్కడ పరువు పోయినా అక్కడ నాకు జీవితం వస్తుందని ఇక్కడే తెలుసుకున్నా నేను.
అండ్ మోస్ట్లీ ప్రతి ఒక్క సబ్జెక్ట్ కొంచెం ఈజీగా ఉంటుంది, ఓకే మేనేజ్ చేయొచ్చు అక్కడిక్కడ చదివి యూట్యూబ్లో విని. బట్ నాకు ఎక్కువగా కష్టమైన సబ్జెక్ట్ ఏదైనా ఉందంటే అది ఎకనామిక్స్. అసలు ఎకనామిక్స్ క్వశ్చన్ వస్తే స్కిప్ చేస్తా, లేకపోతే గట్టిగా ఓం నమ శివాయ అని ఏబిసిడి పెట్టేస్తా. అస్సలు అంటే అస్సలు ముట్టుకొని, మళ్ళీ నా ఎయిమ్ చాలా పెద్దది, ఆ ఎయిమ్కి ఎకనామిక్సే రిలేటెడ్. బిఏ తీసుకున్నా, ఈపీపీ తీసుకున్నా, అందులో ఎకనామిక్స్ ఉందని చెప్పాలంటే కూడా నాకు భయం, అయ్యో వాళ్ళు ఎకనామిక్స్ క్వశ్చన్ అడుగుతారేమో, నేను ఏం ఆన్సర్ చేయాలి అని. అలాంటి దాన్ని Shyam institute grand test hundred marks question పేపర్లో ఎయిటీ టూ మార్క్స్ తెచ్చుకున్నా. ఆ మిగిలిన క్వశ్చన్స్ కూడా నేను ఏవేవైతే క్లాసెస్ అటెండ్ అవ్వకుండా నేను ప్రిపేర్ అయ్యానో అందులో కన్ఫ్యూజ్ అయ్యా. క్లాసెస్ అటెండ్ అయినవి ninety nine percent correct answers పెట్టేసి వచ్చా. అంత మంచి ఫ్యాకల్టీ మన దగ్గర ఉన్నందుకు ఆనందపడాలి. అండ్ నేను యాంకరింగ్ చేసినప్పుడు అప్పలసూరి గారు టాపర్గా నిలిచారని స్టేజ్ మీదకి పిలిచాను. అప్పలసూరి గారి ప్లేస్లో నా పేరుని నేను పిలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతే హార్డ్ వర్క్ చేస్తాను. ఆ హార్డ్ వర్క్తో ఈరోజు చాలా చిన్నగా మాట్లాడిన ఈ గొంతు రేపు ఆనంద బాష్పాలతో సక్సెస్ మీట్లో మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much sir.
అక్కడ నవ్వే నవ్వు పెద్ద చేయాలి అని మాత్రమే మాట్లాడడానికి వచ్చాను. జాబు వచ్చాక మాట్లాడదాం అనుకుని చాలా ఫేర్వెల్ పార్టీ నేను చూశాను, కానీ మాట్లాడలేదు. రెండు వేల పంతొమ్మిది జా జూన్ పదో తేదీ నేను shyam institute kakinada లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి మాట్లాడే ప్రతి అవకాశం వచ్చినా నేను ఇప్పటివరకు మాట్లాడలేదు. హైదరాబాద్ వచ్చిన తర్వాత స్టూడెంట్స్ విన్న కొన్ని మాటలు విన్న తర్వాత ఒక్కసారి కేవలం మీతో మాట్లాడి ఈ ఒక్క విషయం చెప్దామని వచ్చాను. అక్కడ నవ్వే నవ్వు పెద్దది ఎప్పుడవుతుందంటే, సారు అనుకున్న డెబ్బై పర్సెంట్ మనం ఇవ్వగలిగితే అవుతుంది. అందులో నేను ఒకరిని, మీలల్లో ఎవరు వస్తారో అప్పాలో కలుద్దాం, telangana లో కూడా కలుద్దాం. అది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. నాలుగు సంవత్సరాలలో కేవలం ఒకే ఒక్కసారి మా ఇంటికి వెళ్ళా నేను. రెండు వేల పంతొమ్మిది జూన్ పదిలో నేను జాయిన్ అయ్యి మొన్న రెండు వేల ఇరవై రెండు సంక్రాంతికి నాకు బాగలేక హెల్త్ అంటే మలేరియా వచ్చి ఊరు వెళ్ళాను. కేవలం ఒక్కసారి shyam institute ని ఎంత నమ్మానో ఆలోచించండి.
నా చిన్నప్పటి నుంచి మా నాన్న యొక్క అంబిషన్ అయినా ఏదైనా నేను SI కావాలని ఒక గోల్ మా నాన్నది. అది నెరవేర్చడానికి నేను ఇక్కడికి వచ్చాను. నెక్స్ట్ నా హస్బెండ్ గిట్ల నాకు సపోర్ట్గా ఉండి ఈ కోచింగ్ నాకు ఇప్పిస్తున్నాడు.
మా నాన్న యొక్క కర్తవ్యం నెరవేరుస్తూ అదేవిధంగా మన మా హస్బెండ్కి ఇట్లా నాకు ప్రోత్సాహం కల్పిస్తున్నందుకు, అదేవిధంగా స్వామి తరపున నీకు నాకు ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ మా హస్బెండ్ ఆగస్ట్ ఆగస్టులో వచ్చాడు. ఇద్దరికి మనీ పే చేయలేక ఫస్ట్ ఇతను వచ్చి కోచింగ్ తీసుకున్నాడు. ఒక అవకాశం ఏంటంటే హండ్రెడ్ డేస్ బ్యాచ్ పెట్టి మాకు కొంచెం చాలా సహకారం చేసింది. ఎందుకంటే ఫీజు విషయంలో చాలా తగ్గించి దాని ద్వారా నేను ఇక్కడికి రాగలిగాను. ప్రతి ఒక్కరి సార్ వాళ్ళకి నాకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైనా చదవాలంటే భర్త తల్లిదండ్రులు ఉండాలి. ఇటు మ్యారేజ్ చేసుకున్నాక కొద్దిమంది ఏ విధంగా ఉంటుందంటే ప్రోత్సహించి చదవాలని ఉన్నా కానీ నీకు ఎందుకులే, నీకు అవసరమా, ఇంటి దగ్గర ఉండు, నేను చదువుతున్నా కానీ ఆ విధంగా ఇట్లా కొద్దిమంది ఉంటారు. నా హస్బెండ్ నాకు మాత్రం చాలా ఎక్సలెంట్. ఇక్కడ మనం కనీసం నైంటీ పర్సెంట్ ఇక్కడ మన సబ్జెక్ట్ వస్తుంది. ఒక టెన్ పర్సెంట్ మనం చెప్పిన సబ్జెక్ట్ మనం ఇంటికి వెళ్ళి చదువుకోగలిగి వీక్లీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు ఆ విధంగా రాస్తే మనం గ్యారంటీ సక్సెస్ఫుల్ అవుతామని నా నమ్మకం. మీ ఇద్దరం కూడా ఆ విధంగా రాస్తున్నాము.
ఫస్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో యూట్యూబ్లో ఈ క్లాసులు చూసిన చూసిన తర్వాత దాని తర్వాత ప్రీవియస్ పేపర్స్ కూడా పెట్టడం జరిగింది. ప్రీవియస్ పేపర్స్ పెట్టడం చూసినప్పుడు ఫస్ట్ చూసింది ఓన్లీ ఎకానమీ చూసిన. ఈ ఎకానమీ చూసిన తర్వాత నాకు అనిపించింది, సీరియస్గా చెప్తున్నా, ఈ దిల్సుఖ్ నగర్లో ఎవరు లేరు, ఏ ఇన్స్టిట్యూట్లో చెప్పారు ఎకానమీ చెప్పినంత సబ్జెక్టు గ్రూప్ టూ సబ్జెక్ట్ ఉంటుంది ఇక్కడ. అప్పుడు నాకు అనిపించింది ఈ ఇన్స్టిట్యూట్కి ఖచ్చితంగా రావాలనుకున్నా. దాని తర్వాత గ్రాండ్ టెస్ట్ పెట్టిర్రు, గ్రాండ్ టెస్ట్ రాయలేదు. దాని తర్వాత కూడా ఫీల్ అయినా, అరే గ్రాండ్ టెస్ట్ రాయలేదు అని చెప్పేసి. దాని తర్వాత ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నది మన ఇన్స్టిట్యూట్. ఆ సందర్భంగా ఆరు వేల రూపాయలు పెట్టినప్పుడు చాలా ఖుషిగా ఫీల్ అయినా, చాలా ఆరు వేల రూపాయలు పెట్టినప్పుడు ఆరు వేల రూపాయలు పెట్టిర్రు, ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్లో జాయిన్ కావాలని సబ్ కాన్షియస్ మైండ్లో అప్పుడు ఒకసారి అనుకున్నా రెండు వేల పంతొమ్మిదిలో యూట్యూబ్లో చూసినప్పుడు. దాని తర్వాత వచ్చి ఇక్కడ జాయిన్ అయింది. తర్వాత రెండు మూడు రోజులు క్లాసులు విన్నా, క్లాస్ విన్న తర్వాత అరే ఏం చెప్తున్నారు ఏంద్రబాయ్ అనుకున్నా. కానీ దాని తర్వాత తెలిసింది ఇక్కడ చెప్తున్నది SI కోచింగ్ కాదు, గ్రూప్ టూ కోచింగ్. ఈ సందర్భంగా గర్వంగా చెప్తా, ఖచ్చితంగా వేరే ఇన్స్టిట్యూట్ వద్దు, శ్యామ్ ఇన్స్టిట్యూటే ముద్దు. నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ఎందుకు పోలేదు ఒక సంవత్సరం కింద అని చెప్పేసి నేను చాలా ఫీల్ అవుతున్నా ఇప్పటికీ. ఈరోజు నేను non maths student, non maths student అయినా సరే మనకు మ్యాథ్స్ లేదు అంటే నాకు మ్యాథ్స్ రాదు. దాని తర్వాత ఏమైందంటే బయట క్లాసెస్ తీసుకోవాలనుకున్నా ఆరు వేలు పెట్టి, అరే నాకు ఎక్కడ ఏం అవకాశం లభించదేమో అనుకున్నా. కానీ శ్యామ్ ఇన్స్టిట్యూట్ మేము సార్ని పోయి అడగడం జరిగింది, ఒక నెల అడిగినాం. కానీ సార్ వచ్చి ఆరు నెలలు అని చెప్పిండు. ఆరు నెలలు అని. ఇంకొకసారి చెప్తున్నా, వేరే ఇన్స్టిట్యూట్ వద్దు, ఓన్లీ shyam institute మాత్రమే ముద్దు.